నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 8,783 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 87,830 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 8,051 రూపాయి వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాముల బంగారం ధర 80,510 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే, ఒక గ్రాము వెండి ధర 99 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే, 10 గ్రాములు 990 రూపాయల వద్ద, 100 గ్రాములు 9,900 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 99,000 రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర 29 దినార్ల 30 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంటే, 22 క్యారెట్లు 26 దినార్ల 620 ఫిల్స్ వద్ద, 21 క్యారెట్ 25 దినార్ల 350 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర 21 దినారు 700 ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 7,498 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 74,980 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 5,530 రూపాయలకైతే ఉంది. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.